ఓం శ్రీ సాయి భగవతి జ్యోతిష్యాలయం, నెంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్, కేరళ తాంత్రిక్ గురువు గారు పవన్ నంబూద్రి గారు. కేరళ నుంచే నేరుగా పరిష్కారం లభించును. స్త్రీ పురుష వశీకరణం, ప్రేమించి మోసపోవడం, భార్యాభర్తల సమస్యలు, ఎటువంటి సమస్యలైనా సరే 24 గంటల్లో పరిష్కారం లభించును. గురువుగారి ఫోన్ నంబర్ 9043637512. ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. సాయిబాబా భక్తులందరూ కూడా నమస్కారం అండి. సాయినాథుని ఆశీస్సులతో అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు వీడియోని మొదలు పెడుతున్నాను. ఈరోజు వీడియో ఏంటంటే, నీ జీవితంలో ప్రళయం రాబోతుంది బిడ్డ. ఒంటరిగా ఉన్నామని బాధపడుతున్నావా? నన్ను నీ తండ్రిగా భావించి ఒక్క నిమిషం విను, ఆనందిస్తావని మన బాబాగారు అయితే ఈరోజు మనకి అద్భుతమైనటువంటి సందేశంతో అయితే మన ముందుకు వచ్చారండి. మరి మన బాబాగారు ఈరోజు మనకి ఎలాంటి సందేశం అందించాలి అనుకుంటున్నారో ఆయన మాటల ద్వారానే తెలుసుకుందాం. ఆయన మాటలు వినే ముందుగా ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. మరి మన బాబాగారి సందేశం ఏంటంటే, బిడ్డ, నీకు వ్యతిరేకంగా ఏది జరిగినా సరే దాన్ని నువ్వు చెడుగా స్వీకరించుకో. ఎందుకంటే దాని వెనుక ఒక అర్థం ఉంటుంది. అది నీకు ఇప్పుడు అర్థం కాకపోవచ్చు, కానీ ఏదో ఒక సమయంలో తప్పకుండా అర్థమవుతుందమ్మా. నన్ను పూర్తిగా నమ్మిన వారికి నేను ఎప్పుడు కూడా తోడుగా నీడగా ఉంటాను. నా బిడ్డలకు ఎంత కష్టం వచ్చినా నేను వారి చెయ్యి అస్సలు వదలను తల్లి. ఇక వారికి ఇంకా దగ్గరవుతాను. సాయి అని నన్ను ప్రేమగా తలుచుకున్న ప్రతిసారి క్షణంలో నా బిడ్డల ముందు ప్రత్యక్షమవుతాను తల్లి. దానికి నాకు ఎలాంటి పేచీలు కూడా అవసరం లేదు. బ్రతికున్న చోటుని నేను నివాసం ఉంటాను. నా భక్తుణ్ణి నేను ఎన్నటికీ కూడా పతనం కానివ్వను. నా రెండు చేతులతో చాచి నా బిడ్డల్ని ఆదుకుంటాను. నా పిల్లలు ఎక్కడున్నా సరే, ఏం చేస్తున్నా సరే నేను వారితోనే ఉంటాను. నేను మీ తల్లిని, తండ్రిని, మీ శ్రేయోభిలాషినమ్మా. అన్నీ నేనే బిడ్డ. నువ్వు ధైర్యంగా ఉండు. నా బిడ్డలు నేను కాకపోతే ఇంకెవరు కాపాడతారు చెప్పు. నన్ను నమ్మిన వెంటనే నీకున్న సమస్యలన్నీ, బాధలన్నీ కూడా తొలగిపోతాయి. అది ఎప్పుడని నిరాశ చెందవద్దు బిడ్డ. అది త్వరలోనే నీ జీవితంలో ఎన్నో గొప్ప మార్పులు రాబోతున్నాయి. నీకు సకలం చేకూరుస్తాను కదా. ఇక నిన్ను పట్టి పీడిస్తున్న దుష్టశక్తుల నుంచి తరిమేస్తానమ్మా. ఇక భయపడకు, బాధపడద్దు. నీకు తోడుగా ఎవరు ఉన్నా లేకున్నా సరే ప్రతి క్షణం నీకు తోడుగా ఉంటాను. ఇప్పటి వరకు నువ్వు ఎంతోమంది బంధువులతో, స్నేహితులతో కలిసావు. కొంతమందితో సంతోషకరమైన రోజులు గడిపావు. అలాగే మరికొంతమందితో బాధాకరమైన రోజులు గడిపావు. నీకు పరిచయమైన కొందరు నిన్ను అవమానించి గాయపరిచిన వాళ్ళు కొందరైతే, మరికొందరు నీ జీవితంలో అంటే నీకు అంటే చెడు జ్ఞాపకాలను మిగిల్చి వెళ్ళారు. ఇవన్నీ దాటుకుంటూ వచ్చావు కదా. నీ జీవితంపై విరక్తి ఎందుకు? దిగులుతో ఉంటే ఎందుకలా బిడ్డ అలా కూర్చుంటూ ఉంటావు? ఎవరిని నమ్మాలి, ఎవరిని నమ్మకూడదని దిక్కుతోచిన పరిస్థితుల్లో నీ మనసు ఆందోళనకి గురి అవుతుందని నాకు తెలుసు. ఇలాంటి పరిస్థితుల్లో నీ ముందు ఉన్నప్పుడు నువ్వు చెయ్యాల్సిందంతా ఒకటేనమ్మా.
కాస్త ఓపికతో మనసును గట్టి చేసుకుని జరిగే ప్రతి విషయాన్ని చూస్తూ గమనిస్తూ ఉండాలి. ఎవరైతే నిన్ను ఏడిపిస్తున్నారో, ఎవరైతే నిన్ను సూటిపోటి మాటలతో నీ మనసును పదే పదే గాయపరచాలని చూస్తున్నారో, ఎవరైతే నిన్ను కృంగతీయాలని పన్నాగం పద్దుతున్నారో వారికి వారే స్వయంగా నీకున్న కర్మలన్నీ కూడా తులిపేస్తున్నారు. అవును తల్లి, కర్మ అనేది ప్రతి ఒక్కరూ అనుభవించాల్సిందే. ఎవరైతే నిన్ను బాధ పెడుతున్నారో వారే స్వయంగా వాళ్ళ చేతులతో నీకున్న కర్మను భాగాలుగా పంచుకుంటున్నారు. ఇక మీదట నువ్వు దిగులు పడద్దు బిడ్డ. వారు పెట్టే బాధలకు నువ్వు కార్చే కన్నీరు కర్మలకు పూర్తిగా తుడిచివేస్తుంది. నీ కర్మలన్నింటినీ కూడా ఒక్కొక్కటిగా నిన్ను బాధ పెట్టిన వాళ్ళే స్వయంగా లాగేసుకుంటున్నారు. ఇక మీదట నీ కష్టాలు, నీ కన్నీరు, నీ బాధ వాళ్ళంతట వాళ్ళే నీ నుంచి కర్మ రూపంలో తీసుకుంటున్నారు. అలా తీసుకున్న వాళ్ళు ఆ కర్మను అనుభవించి తీరాల్సిందే కదా. నీ యొక్క కష్టాలతో పాటు వారు కోరుకొని తెచ్చుకున్నవి కూడా వారు అనుభవించి తీరాల్సిందే తల్లి. నీ కర్మను తప్పించుకున్న వారు ఇలాంటి వారికి నువ్వు తప్పకుండా కృతజ్ఞత చెప్పుకోవడానికి. ఎందుకంటే తల్లి, రాబోయే రోజుల్లో నువ్వు గర్వంగా తలెత్తుకుని జీవించేలా ప్రారంభమవుతున్నాయి. కనుక ఏది జరిగినా సరే అది నీ మంచికే జరుగుతుందన్న విషయాన్ని నువ్వు ముందుగా గ్రహించి చిన్న చిన్న విషయాలకు దిగులు పడి బాధపడి ఒక మూల కూర్చుని ఒంటరిగా ఉండదు బిడ్డ. ఏదో కోల్పోయినట్లు నిస్సహాయతో బ్రతికేస్తూ ఉన్నావు. ఇది ఎప్పుడూ చేయొద్దు. ధైర్యంగా ఉండాలి. ఎలాంటి సమస్యనైనా సరే ఎదురించి పోరాడి నిలబడాలి. నేను ఏదైనా సాధించగలను అన్న పట్టుదల, నమ్మకం నీలో నువ్వు పెంచుకోవాలి. నీ మనసును ధైర్యంగా ముందడుగు వేస్తే నీ చేతి నిన్ను పట్టుకుని గెలుపు బాటలో నేను నడిపిస్తాను తల్లి. విజయం ఎప్పుడు కూడా నీ వెంటే ఉంటుంది. అడ్డంకులు, ఆటంకాలు, అవమానాలు, కష్టాలు, కన్నీళ్ళు అన్నీ కూడా తొలగిపోతాయి. ఇక మీదట నువ్వు దేనికి ఎవ్వరికీ భయపడాల్సిన పని లేదు. నా చేతను పట్టుకుని నడువు బిడ్డ, నేను నడిపిస్తాను. నీకంతా శుభమే జరుగుతుంది. విజయం కోసం మాత్రమే పోరాడు. గెలుపు నీ సొంతమవుతుంది. ఎవరైనా బాధలో ఉంటే తల్లడిల్లిపోయే మనసు నీదమ్మా. అలాంటిది నా బిడ్డవైన నువ్వు బాధలో ఉంటే నా మనసు ఇంకా ఎంత తల్లడిల్లిపోతుందో అర్థం చేసుకో. నీ జీవితంలో వచ్చిన ప్రతి ఒక్కరూ గురువులే. కొందరు నీకు విలువైన పాఠాలు నేర్పించి వెళ్తారు. మరికొందరు జీవితకాలం గుర్తించేలా గుణపాఠాలు నేర్పించి వెళ్తారు. ఎవరు ఏ పాఠాలు నేర్పించినా వారికి నువ్వు కృతజ్ఞతలు తెలపాలి. ఎందుకంటే ఇలాంటి వాళ్ళు నేర్పించే పాఠాల వల్లే కదా ఏది తప్పో ఏది ఒప్పో, ఎవరిని నమ్మచ్చో ఎవరిని నమ్మకూడదో తెలుసుకునేది. నీ జీవితం పూల మార్గంలో నడిచేది. ఒకటి బాగా గుర్తుపెట్టుకో బిడ్డ, మనసు వెళ్ళిన చోటకంతా మనిషి వెళ్ళరాదు కదా. అలా వెళ్ళడం అంటే కష్టాలు కోరి తెచ్చుకోవడం అవుతుంది. జరిగిపోయిందేదో జరిగిపోయింది. ఇక నుంచైనా సరే అంటే జరిగింది నీ మంచికి అనుకో తల్లి. ఇక నుంచైనా సరే నాకు ఎవరూ తోడు లేరు బాబా, నాకు ఎవరూ నీడ లేరు బాబా అని ఆలోచించద్దు. నీ బాబాని నీకు తోడుగా ఉన్నాను కదా, ధైర్యంగా ఉండు బిడ్డ అని మన బాబాగారైతే ఈరోజు మనకి చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి సందేశాన్ని అయితే అందించారండి.
సాయి మహిమల ద్వారా వచ్చిన ఈ సందేశం మీ అందరూ కూడా నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. ధన్యవాదములు.